Good morning. ఈరోజు మన అంశం ఏంటంటే, ముఖ్యంగా ఢిల్లీలో కవితక్క సిబిఐ వాళ్ళు క్వశ్చన్ల మీద మనం అనాలిసిస్ చేస్తున్నాం. ముఖ్యంగా కవితక్క గారికి విజ్ఞప్తి ఏంటంటే, మీరు చేసిన తప్పులను సిబిఐ, ఈడీ వదలరు. కాబట్టి మీరు ఖచ్చితంగా నిజం చెప్తేనే మీరు బయటికి రావడానికి బెయిల్ దొరికే అవకాశాలు ఉన్నాయి. కావున మీరు నిజాన్ని గుర్తు చేసుకొని ఏం జరిగింది చెప్పండి. వాళ్ళ దగ్గర మీరు చెప్పేటువంటి పొంతనలేని ఆన్సర్ చెప్తా ఉన్నారు. డబ్బులు ట్రాన్స్ఫర్ అయితే దానికేం సంబంధం, మ్యానిపులేట్ చేస్తా అని చెప్పి ఈ యొక్క మీకు అవన్నీ మీ కేటీఆర్ అన్నగారు చెప్పినట్టు అనిపిస్తుంది. మ్యానిపులేటెడ్ అంటే మీకు బాగా తెలిసినట్లుంది. మ్యానిపులేటెడ్ చేసి డబ్బులు కొట్టేయడం, అదేవిధంగా భూములను గుంజుకోవడం, రహదారులను గుంజుకోవడం, ఇంకా రకరకాలైన చెరువులు మట్టి గుంజుకోవడం, బిల్డింగ్లు గుంజుకోవడం, బంగారు గుంజుకోవడం, ఇవన్నీ తెలిసినంత మీకు, మీ తండ్రి గారికి, మీ అన్నయ్య గారికి, హ్యాపీరావుకు, కాళేశ్వరరావుకు తెలిసినంతగా మీ కుటుంబానికే బాగా తెలుసు, మిగతా వారికి తెలియదు. ఇప్పుడు ఒకటే నిదానం ఏంటి, జైలు నుంచి జాగృతి తరపున వేల కోట్లు, వందల కోట్లు జాగృతిలో డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులన్నీ పంచిపెట్టండి. పంచిపెట్టి జంతర్ మంతర్లో మీ కార్యకర్తలు లేదా ప్రజలతోటి తలా కొన్ని డబ్బులు ఇచ్చి అక్కడ ధర్నా చేయించండి. మీరు విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక అప్పుడు మోడీ గుండెల్లో చలి పుట్టి నిన్ను లిబరల్గా వదిలే అవకాశం ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ప్లాన్ ప్రకారం బీజేపీ వాళ్ళు ఒకరు వదిలితే ఒకరు పట్టుకోవడానికి రెండు కూడా ఉచ్చు బిగించారు. ఈడీ, మోడీ అని మీరు మాట్లాడినప్పుడు మీకు కొంచెమన్నా తలకాయ ఉండి మాట్లాడింటే ఈరోజు ఆ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. మోడీ, ఈడీ, బోడీ, సిబిఐ, IT అని ఏదేదో పిచ్చివాగుడు వాగినందుకే తగిన శాంతి జరుగుతుంది. మీరు ఆదర్శంగా అన్నాజారులాగా ఉన్నారు అని పైకి చెప్పినప్పటికీ లోపలంతా కూడా కుళ్ళు, కుతంత్రం, డబ్బులు సంపాదడానికి ఒక ఆడపిల్ల చేసిన పని కాదు అనేటువంటి అంశం ప్రజలందరూ చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ధర్నాకు ఇవ్వండి, స్ట్రైకులు చేయండి తెలంగాణలో, ఢిల్లీలో మీకు ఆఫీస్ ఉంది కావున మీ నాన్నకు ఫోన్ చేసి చెప్పండి. మీ నాన్న గుంపులు గుంపులుగా తీసుకొచ్చి ఢిల్లీలో జంతర్ మంతర్లో, ఒకప్పుడు జంతర్ మంతర్లో పబ్లిక్ను సప్లై చేసేటువంటి మీ నాన్నగారు అక్కడి నుంచి డబ్బులు ఇచ్చి జంతర్ కవితను విడుదల చేయాలి, కవితను విడుదల చేయాలి, కవితను విడుదల చేయాలని చెప్పి నినాదం చేయండి. అదే ఒక సందర్భంలో ఏదైతే తెలంగాణలో అరెస్ట్ చేసినటువంటి వ్యక్తులను మందకృష్ణ మాదిగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఇదే విధంగా రోడ్ల మీదకి వచ్చి రోడ్ల మీద వాళ్ళ యొక్క మాదిగ పోరాట సమితి కార్యకర్తలు బస్సులను, కార్లను ఆపేశారు. ప్రజా వ్యవస్థను స్తంభింపజేస్తే అప్పుడు మేము చెప్పడం అంశం ఏంటంటే, నేను చెప్పడం ఏంటంటే, మీరు కేసీఆర్ ఇంటి ముందు ధర్నా చేయండి లేదా కోర్టుకు వెళ్ళండి, బెయిల్ తెచ్చుకోమని చెప్పాం. ఎందుకంటే కోర్టులో మీరు తప్పుడు పనులు చేసి కోర్టుకు తీసుకెళ్ళి రిమాండ్ చేయించినప్పుడు మీకు కొంచెం కూడా తలకాయ లేకుండా ప్రవర్తించినటువంటి మీ నాన్నగారు, మీ అన్నగారు, నీవు ఎంతోమందికి అన్యాయంగా పోలీసు వాళ్ళు కేసులు ఇరికించినటువంటి వాళ్లకు ఇప్పుడు మీరు కూడా అన్యాయంగా ఇరుక్కున్నారని ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి తెలంగాణలో, ఢిల్లీలో ధర్నాలు, ఎందుకంటే మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా మీరు డబ్బులు ఇచ్చి ధర్నాలు చేపియండి. విమానాన్ని ఒక 10 ట్రిప్పులు రోజు హైదరాబాద్, ఢిల్లీ పంపించి చేపియండి. అధికారం ఉన్నప్పుడు మీరు ఏ విధంగా చేశారో అదే పద్ధతిలో చేయండి. డబ్బులు ఉన్నాయి కాబట్టి అధికారం శాశ్వతంగా మీకే వస్తుంది. నెక్స్ట్ కూడా మీరే గెలుస్తారు. ఇక ముఖ్యంగా మనం గమనించుకుంటే మీ నాన్నగారికే టైం ఎక్స్పైర్ అయిపోయాడు. వాస్తు దోషం వచ్చింది. వాస్తు దోషానికి ఎన్ని చేసినా ఇక్కడ ఆయనకు కలిసి వచ్చే బీఆర్ఎస్కు అవకాశం లేదు అనేది చాలామంది విజ్ఞులు చెప్తున్నారు. ఎవరినైతే తిట్టి బయటికి పంపించారో వాళ్ళనే బుజ్జగించు, మళ్ళా పార్టీలో చేర్చుకుంటున్నారు. రాజయ్య అయితేనే ఇంకా మిగతా వాళ్ళు అందరూ కూడా విజ్ఞానవంతులు, మేధావులు, పక్క పార్టీ నుంచి గుంజుకున్నటువంటి వాళ్ళందరూ కూడా గుడ్ బాయ్ కేసీఆర్ అంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు అరికట్టే వాళ్ళను నిలువరించే అవకాశం మీ దగ్గర లేవు. ఎందుకంటే పెద్ద పెద్ద పార్టీలనే మీలో కలుపుకున్న మీరు ఇప్పుడు మీ పార్టీని కలుపుకోవడంలో వీళ్ళు కూడా అదే పని చేస్తారని ప్రజలు కూడా భావిస్తున్నారు. ప్రజలతోటి రెచ్చగొట్టే ప్రసంగాలు చేసి, ధర్నాలు చేసి ఒక సీటైనా గెలుచుకోవాలని చెప్పి ఎంపీకి మేము కోరుతూ ఉన్నాం. ఎంపీలు మీకు ఒకటే సీట్ వస్తుంది, అది కూడా గ్యారంటీ లేదు. కాబట్టి మీ యొక్క ప్రసంగాలు కూడా అంత సప్పగా ఉన్నాయి. మీ నాన్నయ్య ఆయన ప్లేస్లో కేటీఆర్ను వర్కింగ్ ప్రెసిడెంట్ కాకుండా మొత్తం ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో ప్రకటించి కేసీఆర్ ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుని హ్యాపీగా ఉంటే బాగుంటుంది. ఏదైతే అవినీతి చేసి అక్రమం చేసి చేసిన డబ్బులన్నీ కక్కిస్తారు, కక్కించి ప్రభుత్వంలో ఆ డబ్బులు గుంజేసుకుంటారనే విషయం చాలా చట్టాల మీద అధ్యయనం జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడ ఏమేమి జరిగింది, దాంట్లో మనీ రికవరీ ఏ చేయాలనేటువంటి అంశం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం బట్ట కట్టదు, అసలు ఉండదు.
కూలిపోతుందని చెప్పేటువంటి కేసీఆర్ ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని డబ్బులు పెట్టినా కాంగ్రెస్ను దించే ప్రయత్నం మానుకున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే ట్రై చేశాడు, ఆ జిమ్మిక్కులు కలవలేదు. ఎందుకంటే ఇప్పుడు పోలీస్ వ్యవస్థ లేదు, ఇంటెలిజెంట్ వ్యవస్థ ఆయన చేతిలో లేదు, ఏదీ లేదు, ఒంటరి వాడైపోయాడు. ఇప్పుడు కేవలం అన్ని హంగులు ఆర్భాటాలు ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు అన్ని మీరు ఏ విధంగా చేశారో ప్రజలందరూ మర్చిపోకముందే మిమ్మల్ని శ్రీకృష్ణ జన్మస్వాము డబుల్ బెడ్రూము మీరు కట్టికపోయినా ఆయనైనా కట్టిస్తా అని చెప్పి శపథాలు చేశాడు. కాబట్టి ఆ విధంగా ఒకరిని శ్రీకృష్ణ జన్మ కూతుర్ని పంపించాడు. మిగతా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా చంచల్గూడ లేదా ఈ యొక్క జైలుకు పంపించేదానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. జైలుకు పంపించినంత మాత్రాన మిమ్మల్ని అందరితో వదిలి బెయిల్ తెచ్చుకున్నామంటే సరిపోదు. మీ దగ్గరున్న ఆస్తులన్నీ కూడా, మీ ఫామ్ హౌస్లను కూడా ప్రభుత్వ పరం చేసుకోవడానికి అవి ఎక్కడెక్కడి నుంచి వచ్చినాయో మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు, చేశారు. అది ఎవరి దగ్గర నుంచి ఏ విధంగా చేశారు అనేటువంటిది కూడా ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి. అదేవిధంగా పార్టీల డబ్బులు పట్టుకొని మీ సొంత అవసరాలకు మీ అప్పటి ప్రభుత్వంలో పనిచేసినటువంటి రావులకు పంచుకున్నది. అదేవిధంగా ఈ పట్టుకొని మీకు ఇచ్చినటువంటి పార్టీకి ఇచ్చినటువంటి ఫండ్ కూడా అక్కడి నుంచి వసూలు చేసే అవకాశం ఉంటుంది. మీరు ఏ విధమైనటువంటి ఇప్పుడిప్పుడే మనకు తెలుస్తూ ఉంది, మేఘా కృష్ణారెడ్డి దగ్గర సిబిఐ కేసు అయింది. అదే కేసు మీ మీద కూడా నెక్స్ట్ ఈరోజు రేపు అవుతుంది. సిబిఐ ఎంట్రీ అవుతుంది కాళేశ్వరానికి. కాళేశ్వరానికి ఎంట్రీ అయిన తర్వాత అందులో డిపిఆర్, అదేవిధంగా టెండర్ ప్రక్రియ, దాంట్లో డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ విధంగా బిల్లు పాస్ చేశారు, ఆ కంప్లీట్ కాకముందే ఫినిష్ అయినట్టు సర్టిఫికెట్లు ఎవరు ఇచ్చారు, ఇదన్నీ కూడా కమిటీ పర్యవేక్షణలో జరుగుతూ ఉంది. ఇవన్నీ తీసిన తర్వాత బాధ్యులు అసలు ఈ ప్రాజెక్టుకు అప్రూవ్డ్ ఇచ్చినటువంటి కాడి నుంచి మొదలుకొని లాస్ట్ వరకు కుంగిపోయి ఏ విధంగా రిపోర్ట్స్ ఉన్నాయి, డ్యామ్ సేఫ్టీ వాళ్ళు ఏ విధంగా రిపోర్ట్ ఇచ్చారు, అదేవిధంగా ప్రజలు, ప్రతిపక్షాలు, మేధావులు, నిపుణులు ఏం చెప్పారు, ఈ డబ్బులు ఎక్కడ పోయినాయి, ఇవన్నీ కూడా ఎట్లా జరిగినాయి అనే అంశం మీద దర్యాప్తు జరుగుతూ ఉంది. అన్నీ కూడా డాక్యుమెంట్ ఎవిడెన్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇందులో కేసీఆర్ తప్పించుకునే, కేసీఆర్ హ్యాపీరావు కాళేశ్వరరావు అంటాం మనం, ఆయన తప్పించుకునే అవకాశం లేదు. ఫస్ట్ సీజన్లో హరీష్ రావు చూశాడు కాళేశ్వరం ప్రాజెక్ట్, తర్వాత కేసీఆర్ చూశారు. ఇద్దరి మెడకు ఇవి చుట్టుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సెంటిమెంట్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేయకుండా అభివృద్ధిని చూసి ఓట్లేయమని చెప్పి ఎంపీలో అడుగుతా ఉన్నాడు. అదేవిధంగా కాంగ్రెస్ మీద దుమ్మెత్తి పోస్తూ కరువును తెచ్చారు. అదేవిధంగా నీళ్లకు పరిపాలన చేసే పని చేత కాదని చెప్పి కేసీఆర్ దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. మరి పరిపాలన 9.5 సంవత్సరాల్లో నువ్వు చేసింది ఏంటి? రూల్ ఆఫ్ లా లేకుండా ఒక రఘును కానీ ఒక ఎంతోమంది ప్రతిపక్ష నేతలను మీకు అడ్డం చెప్పే ఎవరిని కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ కదలికలు తెలుసుకొని వాళ్ళ ఆర్థిక మూలాల మీద చేపించినటువంటి కేసీఆర్ ఇప్పుడు ఒంటరి అయిపోయినావు. ఈ ఒంటరి ఏ విధంగా దూరమవుతుంది? నిన్ను కొడుకు కూడా వదిలి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. కూతురు ఆల్రెడీ దూరం అయిపోయింది, చాలా బహుదూరంలో ఢిల్లీలో తిహార్ జైల్లో ఉంది. ఇక్కడ హ్యాపీరావు కూడా అతి త్వరలో చెర్లోపల్లి జైలు పోయేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క కేసే కాదు, ఇంకా ఏదైతే ఈ యొక్క కరెంటుకు సంబంధించినటువంటిది కూడా కమిటీలో అన్ని విషయాలు బయట వస్తున్నాయి. దాంట్లో మంత్రులు జైలు పోయేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా ప్రతి పైసా రికవర్ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తోంది. ప్రజల డబ్బును దుర్వినియోగం చేసినటువంటి ఈ గత ప్రభుత్వాన్ని ఉన్నటువంటి అధికారులు కానీ, మంత్రులు కానీ, ఇంకా అప్పటి ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రులు కానీ ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. అప్పుడు సీఈలుగా పనిచేసినటువంటి అన్నటువంటి అంశం మొత్తం డాక్యుమెంట్ రూపంలో అంతా ఎవిడెన్స్ను తీసుకోవడం జరిగింది. ఆ విధంగా కోర్టులో సాంబశివారెడ్డి అనేటువంటి వ్యక్తిని ఫోన్ టాపిక్కి సంబంధించినటువంటిని ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ నియమించి ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేసేటువంటి దాంట్లో ఆయన హైకోర్టులో చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం చెడ్డ పేరు రాకుండా మీరు చేసిన అక్రమాలను బయటకు తీస్తూ ప్రజలకు చెప్తూ లీకులు చేస్తారని చెప్తున్నారు. లీకులు కాదు, చెప్పవలసినవి కొన్ని ఉంటాయి, చెప్పకూడని కొన్ని ఉంటాయి. ఇన్వెస్టిగేషన్ పూర్తి కాకముందు చెప్పకూడదు. అదేవిధంగా ఇన్వెస్టిగేషన్ ఎక్కువగా సీక్రెట్ గోప్యత పాటిస్తారు. గోప్యత పాటించకుండా కొనుగోళ్లకు సంబంధించినట్టు ఎమ్మెల్యే కొనుగోళ్ళది బయటపెట్టి కేసీఆర్ ఆహో ఓహో అనిపించుకున్నాడు. అది కూడా మెడకు చుట్టుకునే అవకాశం ఉంటుంది. పోలీసు వాళ్ళు చేయవలసిన డ్యూటీలు కూడా కేసీఆర్ చేశాడు. వేరే పని ఏది చేయకుండా కేవలం మేనేజ్మెంటు ఆ ప్రతిపక్షాలను, సమాజంలో పనిచేసే వాళ్ళను, యూట్యూబ్ను, ఈ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాను కంట్రోల్ చేయడానికి ఆయన అంతా టైం వెచ్చించాడు. పరిపాలన గాలికి వదిలేశాడు అప్పుడు. ఇప్పుడు పరిపాలన గురించి వీళ్ళకు చేత కాదు, వాళ్ళకు చేత కాదు అని చెప్తున్నాను. నమస్తే, thank you. కాబట్టి కవితను తక్షణమే బీజేపీ ప్రభుత్వం విడుదల చేయాలని కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆమె లేకపోతే, ఆమె బయటకు వస్తే ప్రజా ఈ యొక్క కాంగ్రెస్ను చేల్చి చెన్నాడి అన్ని సీట్లు గెలుచుకుంటారు ఎంపీ. వెళ్ళు వెళ్ళు. Thank you very much.